హైదరాబాద్లో యాజమాన్ రాలేదు, ఇక్కడ పాపం ఎవరికల్లా ఉన్న వాళ్ళు కొనుక్కున్నాం.
అని ఒకసారి డ్రైవర్కి ఒకసారి వెళ్ళిపోతాడు. కాదు, వెళ్ళిపోతాడు ఆడికి వెనకాల దాన్ని వెనక్కి వేసుకెళ్ళిపోమని అలాగా.
మాయా.
మరి మట్టి లేకుండా ఇప్పుడు
సందర్భంగా ఉండి మండలం కోపెల్ల గ్రామంలో మంచినీటి చెరువు దగ్గర గత పద్దెనిమిది సంవత్సరాల పైగా ఇక్కడ చవితోత్సవాన్ని ఇక్కడ ఉన్నటువంటి యువకులు, స్థానికంగా ఉన్నటువంటి కుటుంబాల వారు అందరూ కూడా ఈ విఘ్నేశ్వర స్వామి పూజా కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించి సాంప్రదాయబద్ధంగా ఈ ఉత్సవాన్ని ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించి మరి ఈరోజు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి భగవంతుడికి ప్రీతికరమైనటువంటి కార్యక్రమాల్లో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ప్రధానమైనది అన్న సమారాధన. అటువంటి అన్న సమారాధనకి మీరు ఇక్కడ జరిగేటువంటి కోపెల్ల గ్రామంలో జరిగేటువంటి సమారాధన కార్యక్రమానికి ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేక మంది మరి ఇక్కడికి వచ్చి సమారాధనలో అన్నప్రసాదాలు స్వీకరించి ఆ స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇలాగే ఇటువంటి పండుగలు చేసుకోవడం ద్వారా మనందరం కూడా సమైక్యత భావంతో అందరూ కలిసిమెలిసి మరి జీవించడానికి ఇటువంటి పండుగలు దోహదపడతాయి. మరి పూర్వం నుంచి కూడా మన పెద్దల నుంచి కూడా ఈ పండుగలు, గ్రామాల్లో జరిగేటువంటి జాతరోత్సవాలు, అమ్మవారి జాతరలు ఇవన్నీ కూడా కులమతాలకు అతీతంగా అన్ని వర్గాల వారు కూడా పూర్వం నుంచి కూడా చేస్తున్నారు. ఇదే సాంప్రదాయాన్ని రాబోయే తరం వారికి కూడా తెలియజేయాలని చెప్పేసి ఈ తెలుగు పండగలకి ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈ ఉత్సవానికి కానీ ఈ సమారాధన కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి స్థానిక పెద్దలకు, గ్రామస్తులకు, అలాగే ఈ దాతలందరికీ కూడా ఆ గణేశుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి అందరూ అభివృద్ధి పదంలో ఉండాలని ఆ గణేశుడిని వేడుకుందాం.
పల్లె గ్రామం, కాళ్ళ మండలం, పశ్చిమ గోదావరి జిల్లాలో మన గణేష్ ఉత్సవాలు గత మూడు దశాబ్దాలుగా ఇక్కడ ఉత్సవాలు చేసుకుంటున్నాము. ఇలాగే ప్రతిరోజు ప్రతి ఏంటంటే ప్రతి సంవత్సరం స్వామివారు ఉండగాని ఇక్కడ కొలువై ఉండగాని ఇక్కడ అఖండ అన్న సమాధానం దాదాపు ఒక వెయ్యి ఒక వెయ్యి మందికి, ఒక పన్నెండు వందల మందికి అలాగే ప్రతి సంవత్సరం. ఇది ఏంటంటే కులమత భేదాలు లేకుండా, కులమత మతాలకు అతీతంగా అందరూ అందరూ సహకరించి అందరూ ఉన్నారు ఇక్కడ. ఇలాగా మూడు దశాబ్దాలుగా ఇక్కడ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈరోజు నాలుగో రోజుగా ఇక్కడ స్వామివారికి అన్న అన్న అఖండ కార్యక్రమం చేసుకున్నాము. రేపు ఐదో రోజుగా స్వామివారి నిమజ్జన కార్యక్రమం ఏదో మాకు తోచిన విధంగా జరుపుకుంటాం. ఇక్కడ మొత్తం ఓన్లీ ఆ కాకుండా ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా విరాళాలు సేకరించి ప్రతి దాతల దాతల సహకారంతో ఇక్కడ ఉత్సవం చేయించుకుంటాం.